నమస్తే ఫ్రెండ్స్, NEDE CHUDANDI VINANDI ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు నేను చదివే కథ పేరు గెలుపు పిలుపు. ఏంటి నువ్వు చెప్పేది? నీకు అర్థమవుతుందా? మీ ఆయన అన్నారే అనుకో, నువ్వు అడ్డు చెప్పడం మానేసి తగుదనమ్మా అంటూ ప్రోత్సహిస్తున్నావా? హాయిగా డాలర్లు సంపాదించుకుంటున్నారు, దర్జాగా ఉంటున్నారు, ఏడాదికోసారి ఇండియా వస్తున్నారు అని అందరూ దిష్టి పెట్టేసరిలా ఉంది. అందుకే మీకు ఇలాంటి బుద్ధులు పుట్టాయి, అందుకే ఇలాంటి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటున్నారు. పోనీ తీసుకునే ముందు పెద్దవాళ్ళని ఏడ్చాం, ఒక మాట అడుగుదాం అని ఏదైనా ఉందా? అబ్బే, మీకు మీరే పెద్దలు, అఘోరించండి, ఎవరి కర్మకు ఎవరి కర్తలు అంటూ విసురుగా ఫోన్ పెట్టేశాడు వీరభద్రం వీరంగం ఆడుతూ. ఎందుకండి అంత కోపం? అమ్మాయి ఏమంది? మీకు అంత కోపం ఎందుకు వచ్చింది? విషయం ఏమిటి అంటూ భర్తకి మంచినీళ్ళు అందిస్తూ అడిగింది శాంతి శాంతంగా. గటగటా మంచినీళ్ళు తాగేసి ఏమైంది అని నెమ్మదిగా అడుగుతున్నావు. నిమ్మకి నీరెత్తినట్టు అక్కడ అల్లుడు కొంపలు ముంచే పని చేస్తున్నాడు, దానికి ఈ బుర్ర తక్కువ నీ కూతురు సమర్థింపు అంటూ విసవిసలాడాడు మంచినీళ్ళు తాగిన గ్లాస్ విసురుగా కొట్టి. బాగుంది, అక్కడ వాళ్ళు ఏదో నిర్ణయం తీసుకుంటే ఆ కోపం గ్లాస్ మీద చూపిస్తే ఏం లాభం? విషయం చెప్పకుండా ముందు మీరు శాంతంగా కూర్చోండి, అప్పుడు చెప్పండి అల్లుడు ఏం చేయబోతున్నాడు, ఏం చేసినా అతను ఆలోచించి చేస్తాడు అని మెచ్చుకుంటారుగా. ఇప్పుడేమైంది మీకు? అంత కోపం వచ్చే పని ఏం చేశారు అని సొట్టపడ్డ గ్లాస్ చూస్తూ అడిగింది శాంత. నీ అల్లుడు ఉద్యోగం వదిలేసి అమెరికా వదిలేసి వచ్చేస్తాడట అంటూ ఉండగా, మంచిదే కదా, ఇంత మంచి వార్త విని ఆనందపడక మొహం అలా పెడతారేంటి? అదే ఉద్యోగం ఇక్కడ ఇస్తున్నారేమో, అదే జీతంతో మనకి దగ్గరగా ఉంటారు కదా, కష్టానికో సుఖానికో అంది ఆనందపడుతూ. బాగుంది సంబడం, అదే అయితే నాకన్నా సంతోషించే వాళ్ళు ఉండరు. పూర్తిగా వినకుండా ఏంటా కంగారు? అల్లుడు ఉద్యోగం చేయడట, పిల్లలకి అదేదో ఆర్చరీ ఆట, అది కోచింగ్ ఇస్తాడట అన్నట్టు నెత్తిన కొట్టుకుంటూ. అవునా, మీ మనవలతో పాటు మీ అల్లుడు నేర్చుకుంటున్నారు విలువిద్య అంటే సరదాగా నేర్చుకుంటున్నారనుకున్నాను. ఉద్యోగం మానేసి అదే వృత్తిగా చేసుకుంటారా? మీరు సరిగ్గా విన్నారా అంది శాంతి అయోమయంగా. ఇప్పటికి అర్థమైందా? అందుకే అంతలా మొత్తుకుంటున్నాను. అమ్మాయి చెప్పినట్లు ఏదో సరదాగా పిల్లలతో నేర్చుకుంటున్నాడులే అనుకున్నాను, కానీ అదే వృత్తి చేసుకుని ఇండియాలో కోచ్గా ఉంటానంటే మాటలా. చెస్, క్రికెట్, టెస్ట్, టెన్నిస్ ఏదో కొంతమంది నేర్చుకుంటున్నారు, కానీ విలువిద్య ఆర్చరీ అంటే అసలు ఎంతమందికి తెలుసు? ఎంతమంది వేలకి వేలు పోసి నేర్చుకుంటారు, నేర్చుకోగలరు? దాని మీద ఇతని పిల్లల చదువు, వీళ్ళ సంసారం నడుస్తుందా? ఒకసారి అమ్మాయి చెప్పింది, ఆ విల్లు ఖరీదే పాతిక వేలట, ఒక్కో బాణం ఐదు వేలని, స్పోర్ట్స్ షూ అయితే ఇరవై వేలని విన్నాను. విల్లు బాణాలు అంత రేటా అని ఆశ్చర్యపోయాను. అలాంటిది అంత డబ్బు పోసి ఎవరు కొంటారు, ఎవరు నేర్చుకుంటారు? అల్లుడు ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడో బుర్ర పగిలిపోతుంది అని తలపట్టుకుని కూర్చుండిపోయాడు.
నాన్న, నీ ఆందోళన సమంజసమే. నేను నీ మానసిక పరిస్థితిని అర్థం చేసుకోగలను. ముందు నేను కూడా నీలాగా భయపడ్డాను. ఆయనతో వాదించాను. కానీ ఆయన చెప్పిన విధానం, ఆయనకి ఆ విద్య మీద ఉన్న గౌరవం, అందులో ఇప్పుడు ప్రావీణ్యత కోసం పడిన తపన చూశాక ఆయన ధైర్యానికి, నమ్మకానికి మనవంతు సహాయపడాల్సిన సమయం వచ్చిందనిపించింది. కోనేరు హంపి కోసం ఆమె తండ్రి ఉద్యోగం వదిలేసి ఆమెను వృద్ధిలోకి తీసుకొచ్చారు. గోపీచంద్ కోసం అతని కుటుంబం అంతా అండగా నిలబడింది. వారి విజయాలకు మనం చప్పట్లు కొడుతున్నాం. రేపు ఆయన కల నిజమై ఆయన శిష్యులు పతకం సాధిస్తే, ఆయనకి ద్రోణాచార్య వస్తే నిజంగా విలువిద్యకు మాత్రమే ద్రోణాచార్య అవార్డు సరిగ్గా సరిపోతుంది. ఇవన్నీ జరగాలంటే ఆయనకి నేను అండగా ఉండకపోతే ఎలా? ఆదిలోనే ఆయన కల చిదిమేసినట్టు కదా. అందుకే ఆయనకు మద్దతు పలికాను. నా ఉద్యోగం నాకుంది కాబట్టి సంసారం గడవడానికి ఇబ్బంది లేదు. అక్కడ జీతం ఇక్కడ ఇస్తారు, అంచేత భయం లేదు. పోటీలు జరిగినప్పుడు మన భారతదేశానికి పతకాలు లేవు అనడం తప్పు. మనం మన పిల్లల్ని ఆటలకు ఆడనిస్తున్నామా, నేర్చుకోమంటున్నామా? మన వంతు కృషి, అదే పిల్లలకి తోడ్పాటు ఇవ్వకపోతే పతకాలు ఎలా వస్తాయి? అందుకే ఇన్ని వాద ప్రతివాదనలు అయ్యాక మా వారికి నేను భరోసా ఇచ్చాను. ఫోన్లో ఇవన్నీ చెప్పలేక వివరంగా మెయిల్ ఇస్తున్నాను. అర్థం చేసుకుంటారని, మాకు తోడు అండగా నిలబడతారని, మాట సహాయం చేస్తారని ఆశిస్తూ మిగిలినవి త్వరలో కలుస్తాం కదా, అప్పుడు అప్పుడు మాట్లాడుకుందాం. అమ్మకు కూడా మెయిల్ పెట్టాను. ఉంటాను. సదా మీ ఆశీస్సులు కోరే మీ ముద్దుల దీక్ష. మెయిల్ చదివి కళ్ళు తుడుచుకుంటూ ఎంత బాగా రాసిందో నా కూతురు, చదివావా అన్నాడు వీరభద్రం సంతోషంగా. చదివానండి. ఎంత సంపాదించినా ఇంకా ఎంతో సంపాదించాలి, డాలర్లు పోగేసుకోవాలి అనే ఈ తరంలో నా అల్లుడు కూతురు అక్కడి సంపాదన అక్కడ ఖర్చు పెట్టి తమ వంతు దేశానికి సహాయం చేస్తామంటుంటే మనసు పులకించింది అంది ఆనందంగా శాంతి. అన్నట్లు మర్చిపోయాను, మన పెద్ద ఇల్లు ఖాళీ అయింది కదా, అది ఎవరికీ ఇవ్వకండి. మన అల్లుడిని అది వాడుకోమందాం విలువిద్య శిక్షణా కేంద్రంగా. నిజమే, నీకు బాగా తట్టింది. పెద్ద పెరడు విశాలంగా ఉంటుంది. ఎక్కడో ఎందుకు, మన ఊర్లోనే పెట్టమందాం. మనం వాళ్ళకి అండగా నిలబడదాం. వాళ్ళు వచ్చేలోగా స్కూల్స్కి వెళ్ళి ఆర్చరీ అంటే ఇష్టం, అభిరుచి ఉన్న పిల్లల్ని సమీకరిస్తాను అన్నారు ఉత్సాహంగా. గిరిజన తండా పిల్లలకి ఆర్చరీ నేర్పించాలి మీకు ఎలా అనిపించింది? వారికి శిక్షణ ఇచ్చి మన దేశం తరపున బంగారు పతకం వచ్చేలా శిక్షణ ఇచ్చి మీరు ద్రోణాచార్య అవార్డు కైవసం చేసుకున్నారు. ఇదంతా ఎలా సాధించారు? మీ అనుభవాన్ని ప్రేక్షకులతో పంచుకోండి. మిగిలిన వారికి ప్రోత్సాహాన్ని, స్ఫూర్తిని నింపండి. ఇక్కడ చదువుకుని అమెరికాలో సంపాదన కోసం అందరూ పరుగులు పెడతారు. మీరు అక్కడ నేర్చుకుని ఇక్కడ పిల్లలకు ఉచితంగా విద్య నేర్పి ఆర్చరీని వెలుగులోకి తీసుకొచ్చారు. దీని వెనుక మీ శ్రమ, పట్టుదల, పడిన కష్టం వివరించండి అంది యాంకర్ విజయ్తో. ఆలోచన నాదే, కానీ దీని వెనుక నా శ్రీమతి దీక్ష, అత్తామామలు, మా అమ్మా నాన్న, స్నేహితులు, ఉచితంగా నేర్పుతానంటే పిల్లల్ని పంపిన పిల్లల తల్లిదండ్రులు, ఇంతమంది నాకు మద్దతు ఇచ్చారు.
గిరిజనుల రక్తంలోనే విలువిద్య నైపుణ్యం ఉంటుంది. వేట వారి ప్రధాన లక్షణం. ఇప్పుడు వేట నిషేధించినా వారిలో ఆ నైపుణ్యం ఉంటుంది. అందుకే ప్రధానంగా వారికి శిక్షణ ఇచ్చాను. నా కష్టం ఫలించింది. ప్రభుత్వం గుర్తించింది. అవార్డుతో సత్కరించింది. మనం అనుకున్న రంగంలో సత్యవంతంగా కృషి చేస్తే విజయం తప్పక వరిస్తుంది. దేశఖ్యాతిని ఇనుమడింపజేస్తుంది అన్నాడు విజయ్ తృప్తిగా. కథ సమాప్తం ఫ్రెండ్స్. మరో మంచి కథ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.